అందరికి నమస్కారం, న్యాచురల్ ఫార్మింగ్కి స్వాగతం. సో ఈ వారం మన పొలంలో ఏ విధంగా ఉన్నాయో మనం వేస్తున్న న్యాచురల్ ఫార్మింగ్, దాంతోపాటు ఇక్కడ వెనుక చూపిస్తున్న ఈ మొత్తం 1 ఎకర్ వరకు సాంప్రదాయ పద్ధతిలో పండించిన వేరుశనగ అయితే ఇంకో 10 రోజుల్లో రెడీ అవుతుంది. సో చూద్దాం. దీంతోపాటు మనం వేసుకున్న వరి, వేరే విత్తనాలు సేకరణ, విత్తన పంపిణీ ఏ విధంగా జరుగుతుందో మొత్తం చెప్తా, లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇదే మనం వేసుకున్న బహురూపి వెరైటీ వరి. సో ఇంతకుముందు మనం వర్షాకాలంలో వేసిన పంట నుంచి విత్తనాలు తీసుకొని అవే విత్తనాలు ఈసారి వేయడం జరిగిందనమాట. సో ఇవైతే ఇప్పుడు 14 రోజుల చేను అనమాట. సో 14 రోజులకి మంచిగా అతుక్కున్నాయి, చాలా బాగుంది. పెరుగుదల అయితే అద్భుతంగా కనిపిస్తుంది, ఇప్పుడిప్పుడు బాగున్నాయి. సో ఇవి రెండు మళ్ళు, ఈ మడి, అక్కడున్న ఆ మడి, దాంతోపాటు అక్కడ పైన ఉన్న రెండు చిన్న మళ్ళు, ఈ 4 మళ్ళు బహురూపి వేసినాం. సో ఒక 2 కేజీల విత్తనాలు అయితే నాటినాం అనమాట. 2 కేజీలు అంటే 2 ఎకరాలు రావాలి, కాకపోతే మనం 4 మళ్ళలకు సరిపెట్టినాం అనమాట. చూడండి, మనం వేసిన ఎరువులకి ఇంకా ఈ పాచి లెక్క ఇట్లా పట్టి ఇట్లా ఆగిందనమాట. సో ఈ విధంగా ఉంటే లోపల ఎటువంటి కలుపు రాకుండా ఉంటుంది అనమాట. సో కలుపుని నివారిస్తుంటుంది ఆ విధంగా అది. సో మన పొలంలో ఎక్కడ కలుపు కనిపించదు, మ్యాక్సిమం చాలా తక్కువ కనిపిస్తే తొందరగా తీసేస్తాం అనమాట. సో ఇక్కడ మధ్యలో కనిపిస్తున్నాయి ఇవి రెండు, ఈ రెండు మళ్ళు గోదావరి ఇసుకలు, సన్న రకం వెరైటీ అంటాం కదా. సో ఆ రకం వెరైటీ గోదావరి ఇసుకలు, ఇవి కూడా నేచురల్ ఫార్మింగ్లో పండిస్తున్నాం. సో అక్కడ బహురూపి మళ్ళీ. సో ఇక్కడ చూసేస్తే మొత్తం వేరుశనగ ఈసారి పూర్తిగా న్యాచురల్ పద్ధతిలో పండించినాం. సో వీలు కాదనుకున్నాం, అంటే ఫస్ట్ వేసేటప్పుడు మాత్రమే మంచిగా మొలకెత్తడానికి, జర్మినేషన్ కావడానికి ఒక రకమైన పొడి ఇస్తారు కదా, సో అది మాత్రమే కలిపినాం. అంతకు మించి కెమికల్ అనేవి ఇక్కడ మనకు యూజ్ చేయలే, మొత్తం న్యాచురల్ పద్ధతిలోనే పండించినాం. ఎటువంటి మందు కొట్టలే, మాకం కొట్టలే, ఏ ప్రాబ్లం రాలేదు. పొలం ఇప్పటికీ 3 నెలల టైం అవుతుంది, 3 నెలలకి ఎటువంటి రోగాలు రాలేదు కాబట్టి ఈ విధంగా పూర్తిగా మనకి మాకు పంట అయితే వచ్చేస్తుంది. ఇంకో 10 రోజుల్లో పీకాలి, ఇంకా పూర్తిగా కాలేదు. పూర్తి అయిన తర్వాత ఈ ఆకులే మొత్తం నల్ల అయిపోతాయి అన్నమాట. సో అప్పుడు మనకు రెడీ అయిందని అర్థమవుతుంది. దాని తర్వాత తీసి మనం పీకోవచ్చు అనమాట. సో నీళ్లు కట్టేసి మంచిగా సమృద్ధిగా పీకేయాలి. ఇక్కడైతే కొద్దిగా హాఫ్ ఎకర్ ఇంతకుముందు కొద్ది వరికేసి మిగిలిన ప్లేస్ మొత్తం ఇప్పుడు కీరా వేసినాం, మొలిసినాయి. ఇంకో 10-15 రోజుల తర్వాత మంచిగా సాగుతాయి. నెల రోజులకే మనకు పంట చేతికి వస్తుంది. చూద్దాం అవి ఏ విధంగా వస్తాయి అప్పటికి. లాస్ట్ ఇయర్ వేసిన వెరైటీ ఈసారి వేస్తున్నాం. సో వరి మట్టుకు చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. మనం వేసినాక వారం రోజులకి ఒకసారి ద్రవజీవామృతం వేసినాం. ఇప్పుడు మళ్ళీ ద్రవజీవామృతం రెడీ చేసుకున్నాం, ఎందుకంటే చేను మంచి స్టేజ్లో ఉంది, పెరుగుదల మంచి చూపిస్తుంది అనమాట. సో ఎక్కువ పిలకలు రావాలి, మంచిగా సమృద్ధిగా దానికి అన్ని రకాల పోషకాల విలువలు కావాలంటే మళ్ళీ ద్రవజీవామృతం వేసుకోవాలి. దాని తర్వాత ఇంకో 10 రోజుల తర్వాత ఒకసారి పంచగవ్య వేసుకుంటా. పంచగవ్య వేసుకున్న తర్వాత పూర్తిగా చేను చాలా అద్భుతంగా పెరుగుతుంది. దానికి కావాల్సిన పోషకాలు ఆ ద్రవజీవామృతం కంటే దానిలో ఇంకెక్కువ ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా ఉంటాయి కాబట్టి ద్రవజీవామృతం కూడా ఇంకో వారం రోజుల లోపు నేను రెడీ చేస్తా. దాని తర్వాత అవి వేసినప్పుడు ఇంకో 15-20 రోజుల తర్వాత వేసేస్తాను, అద్భుతంగా వస్తుంది. దాని తర్వాత అప్పుడు మీరు మార్పులు చూడండి. న్యాచురల్ ఫార్మింగ్లో ఈ ద్రవజీవామృతంకి పంచగవ్యకి చాలా చిన్న స్వల్ప మార్పులు మాత్రమే ఉంటాయి, కానీ వాటి యొక్క రిజల్ట్ మాత్రం చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది అన్నమాట. సో అందుకనే చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. సో ఇప్పటికీ 2 సార్లు, ఒకసారి వేసినాం, ఇంకో 2-3 రోజులలో అంటే ఈ వచ్చే నెల 3వ తారీఖు వరకు, ఫిబ్రవరి 3కి ఇంకోసారి వేస్తామన్నమాట. సో ఇక్కడ నాటు చిక్కుడు విత్తనాల చెట్టు ఉంది. సో చాలా బాగా కాస్తుంది. ఇప్పటికి మనం ఎప్పుడు వేసినామంటే మనం పొలం నాటి, పొలంలో ఈ విత్తనాలు నాటి మేలో నాటినాం అనమాట. ఆల్రెడీ 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ తర్వాత కూడా ఇంకా బాగున్నాయి చెట్లు. సో ఇంకా కాస్తూనే ఉంది, పూతలు వస్తూనే ఉన్నాయి చూడండి. సో నాటు చిక్కుడు అంటే ఆషామాషి కాదు, అంతగానో కాస్తాయని అర్థం. సో ఈ మంచిగా గింజలు చూడండి, మంచిగా నిండినాయి. ఎటువంటి స్ప్రే కొట్టలే, ఏం కొట్టలే. వీటికి ఏమైనా ప్రాబ్లం వచ్చిందనిపిస్తే అదే ద్రవజీవామృతం తయారు చేసి, లేకుంటే మట్టి ద్రావణం తయారు చేసి మాత్రమే స్ప్రే చేస్తాం. అంతకంటే ఎక్కువ అవి ఏం వేయలేము మేము. సో అందుకే ఇప్పటికీ ఇంత బాగుంది, చెట్లు కూడా ఆరోగ్యకరంగా ఉన్నాయి, ఇంకా పూత వస్తుంది, కాత కాస్తుంది అనమాట. సో మనం వేరుశనగకి మొత్తం పూర్తిగా ఈ విధంగానే మొత్తం స్ప్రింక్లర్ తోటి నీళ్లు కట్టేసినాం అనమాట. సో ఎక్కువగా శ్రమ ఉండకూడదని కొద్దిగా ఈ విధంగా కట్టేస్తే బెటర్, లేకుంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా నిలబడే నీళ్లు కట్టడానికే సరిపోతుంది మనకు టైం. మన మామిడి చెట్టు ఈసారి ఇంకా పూత రాలేదు, వస్తుందో రాదో కూడా తెలియదు. రావాలని కోరుకుంటున్నా. ఇంకో 10-15 రోజుల తర్వాత మనకు అర్థమవుతుంది వస్తుందో రాదో అనేది. పోయినసారి అయితే అద్భుతంగా కాసినాయి, ఆల్మోస్ట్ ఒక 5-6 వేల కాయలు అయితే ఈజీ కాసినాయి. ఈ ఇయర్ అయితే ఇంకా పత్తలేదు, చూద్దాం. ఇంకా మెయిన్గా చూపించాల్సింది ఎర్ర బెండకాయ విత్తనాలు, బహురూపి, దాంతోపాటు నాటు చిక్కుడు, ఇంకో ఆకుకూర. సో చూడండి, ఏమైనా గుర్తుపట్టగలరా ఎవరైనా? కొండపిండి కూర. సో ఆ విత్తనాలు కూడా ఈసారి గివ్ అవే ఇస్తున్నా. సో ఇక్కడ చూడండి, ఒక అర్ధ కేజీ అంత వెళ్ళినాయి అన్నమాట మొత్తం. ఇవి నాటు చిక్కుడు విత్తనాలు 1 కేజీ ఉంటాయి, ఇంతకుముందు వేసి తీసుకున్నవి. ఇక్కడ బహురూపి వెరైటీ, ఇవి కూడా ఒకరికి ఇవ్వాలి. సో వాళ్ళు ఎవరెవరో తర్వాత నేను చెప్తా మొత్తం, వాళ్ళకి మొత్తం చేస్తా. ప్యాకింగ్ మాత్రం ఈ ఇక్కడ కవర్ కనిపిస్తుంది కదా. సో మనకు టాబ్లెట్స్ కానీ వేరే రకాల మెడిసిన్స్ అప్పుడు ప్యాక్ చేసేటప్పుడు ఆ కవర్ ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి.
సో ఇలాంటి ఎనిమిలాప్ ఉండే కవర్ని దీనిలో ప్యాక్ చేసి దాని తర్వాత ఇది మొత్తం చినిగిపోతుంది కాబట్టి దీనికి ప్రొటెక్షన్గా ఈ కవరింగ్ బ్యాగ్ ఉంది కదా, సో ఈ ప్యాకెట్ని దీనిలో వేసేసి ప్యాక్ చేసి దాని తర్వాత దానికి ఏమైనా అట్ట చుట్టి దానికి మొత్తం పూర్తిగా పోస్టర్ అనేవి రాసిన తర్వాత పంపిస్తాను అనమాట. సో ఆ విధంగా పంపిద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే ఈ 4 వెరైటీలు అయితే పంపిస్తా. సో ముందు పోను పోను ఏ విధంగా చేస్తానో <laughs> చూడాలి, ఎవరైనా అడిగితే చూద్దాం. సో ఒక 7 మెంబర్స్ అయితే అడిగిర్రు. 7 మెంబర్స్కి ఈ ఫిబ్రవరి 10 లోపు వాళ్ళ ఇంటికి విత్తనాలు అయితే వెళ్ళిపోతాయి. మనకు కూడా ఒక దగ్గర నుంచి విత్తనాలు వస్తాయి అన్నమాట. సో శేఖర్ రెడ్డి అని ఒక అన్న, సో అన్న కూడా కొన్ని రకాల విత్తనాలు పంపిస్తా అన్నారు. సో పంపించిన తర్వాత నేను చెప్తా ఏం పంపిస్తాడో ఏందో మొత్తం మీకు రివీల్ చేస్తా. అవి కూడా నేను నాటుతా అనమాట. ఇంకో 1 మంత్ తర్వాత పంపిస్తాడన్న. ఒక ఈరోజే లాస్ట్ అనమాట. సో మనం వేసిన రెడ్ వెరైటీ బెండి వేసిన ప్లేస్ ఇది. సో ఈరోజు మొత్తం పీకేస్తుంది మా డాడీ, ఒక వేరే పనిలో అక్కడ వెళ్ళిపోయినేమో. సో మొత్తం పీకేస్తాడు. పీకేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇవే ఎర్ర బెండకాయ విత్తనాలు, సొరకాయ విత్తనాలు, చిక్కుడు విత్తనాలు, పాలకూర, తోటకూర, కీర, దోసకాయలు, అన్ని రకాల ఒక 9 రకాల వెరైటీస్ వస్తాయి. సో ఇక్కడ టొమాటోలు బాగున్నాయి అబ్బా. దీనికి కింద ఉన్న ఈ చెట్టు ఈ ఏదో సపోర్ట్ ఉంది పైన, దాని కింద కాసిన ఇవి పూర్తిగా న్యాచురల్ పండినవి, చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. సో నార్మల్ టమాటాలకు వీటికి మనం అనుకుంటాం కానీ చాలా బాగుంటాయి టేస్ట్. ఇవి మెత్తగా అనిపిస్తుంది నోట్ల, గట్టిగా ఏమనిపించదు, హార్డ్ ఉండదు, బాగుంటాయి అన్నమాట. నాటు చిక్కుడు సరిగ్గా కాయదని ఎక్కువ అనుకుంటాం మనం. ఒక్కసారి ఆల్రెడీ మొన్న లాస్ట్ వీక్ మనం సండే రోజు మనం కటింగ్ చేసినాం, 25 కేజీస్ వెళ్ళాయి అనమాట. ఇవి ఒక 15 చెట్లు, అదొక ఒక 6-7 చెట్లు, అదొక చెట్టు, అంటే ఒక 30 చెట్లకి 24 కేజీస్ అయితే అయినాయి. చూడండి విత్తనాలు ఫుల్గా నిండినాయి. సో రేపు సండే రోజు తీసుకెళ్ళాలి మార్కెట్లకి. సో చూడండి బాగా కాస్తాయి ఇవి, చాలా ఎక్కువ కాస్తాయి. మన పొలంలో ఇవి వేసినవి చాలా బాగా కాసినాయి. ఇవి నాటు విత్తనాలు కాబట్టి ఇంకా బాగా వస్తాయి అన్నమాట. సో ఇప్పటికీ చెట్లు ఆరోగ్యకరంగా ఉన్నాయి, ఇంకా పచ్చగా ఉన్నాయి, పూత అయితే వస్తూనే ఉందన్నమాట. సో అదే మనకు ఇచ్చే భరోసా అన్నమాట, నాటు విత్తనాలు ఇచ్చేది. ఇక్కడ చూడండి ఉల్లి. సో ఉల్లి కూడా పూర్తిగా ఇదే విధానంలో పండిస్తున్నాం మన ఇంట్లో తినడానికి. సో ఇంకా మంచిగా రెడీ అవ్వాలి, కొన్ని రోజులు అయితే పూర్తిగా ఇంకో నెల నెలన్నర అయితే అప్పుడు పూర్తిగా మనకు పూర్తవుతుందన్నమాట. సో అప్పుడు మనం తినొచ్చు. మంచిగా ఊరుతాయి అనమాట, చాలా మంచి సైజు వస్తాయి, ఒక 70-80 గ్రాములు వస్తాయి, చాలా మంచిగా ఉంటాయి.
ఇవి కూడా ఎటువంటి పెస్టిసైడ్స్ ఏం వాడం, ఎటువంటి రోగాలు కూడా రావు. కేవలం వీటికి అడుగు ఎరువు లేక మనం ఇక్కడ కనిపిస్తే ఇక్కడ చూడండి తెల్లగైంది కదా బూడిద. సో అక్కడక్కడ మంట పెట్టినప్పుడు ఆ బూడిద ఏదైతే ఉంటుందో ఆ బూడిదనే వేసినామన్నమాట. ఆ బూడిదనే ఇంత బాగా వస్తుంది, మంచిగా కుడతాయి వాటితోటి. ఇంకా వేరే రకమైన ఏమైనా వేయాల్సిన అవసరం అయితే లేదు. టొమాటో చూడండి, ఇంతకుముందు వేసిన టొమాటోలు మధ్యలో పండినవి ఇవి. అక్కడక్కడ కాసి టమాటాలు ఉన్నాయి. ఆ విత్తనాలు కూడా ఈసారి మళ్ళీ పడిన తర్వాత మళ్ళీ మొలుస్తాయి. దీనిలోనే మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని ఉన్నాయి, అవి రెడీ చేసుకున్నాం ఆల్రెడీ. సో అవి పనికి వస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడ ఒక స్పెషల్, ఇది ఏదో ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇది ఇంకా ఎండలే పూర్తిగా, నెలన్నర అవుతుంది దాదాపుగా. ఇది కట్ చేసి పెట్టుకున్నది. ఇంకో నెల, ఇంకో 15-20 రోజులు పడుతుండొచ్చు, అప్పుడు రెడీ అవుతుంది. అప్పుడు విత్తనాలు చూద్దాం, ఎవరైనా అడిగితే పంపిద్దాం. చాలామంది అడుగుతారు నాకు తెలిసి, కాకపోతే మనకు వీలు ఉంచుకొని దాని తర్వాత మిగతావి పంపిద్దాం. ఇప్పుడు ఈసారి ఎండాకాలంలో ఇక్కడ మొత్తం ఇక్కడ దాకా పండిస్తున్నా. ఆల్మోస్ట్ ఒక 2 గుంటలు ఉంటుందేమో ఇది. ఇక్కడ ఒక గుంట, అక్కడ ఒక గుంట. చూద్దాం ఏ విధంగా వస్తాయి. అన్ని రకాల 9 వెరైటీస్ అయితే ఈసారి ట్రై చేస్తున్నాం. అందులో ఆకుకూరలు ఉన్నాయి, తీగలు ఉన్నాయి, టొమాటో లాంటివి అవి అలాంటివి కూడా ఉన్నాయి అన్నమాట. సో కొన్ని విత్తనాలు ఇవే వేద్దాం. దాంతోపాటు ఇవే మనం ఈసారి పండించి ఆల్మోస్ట్ ఈ 2 to 3 months మన ఇంట్లోకి బయట నుంచి కూరగాయలు తీసుకోకుండా కేవలం ఇవే కూరగాయలు మన సొంతంగా మనం పండించి మనమే తిందాం. అదే కాన్సెప్ట్ తోటి ఇవి వేస్తున్నాను అన్నమాట. చూడాలి సక్సెస్ అవుతుందో, మధ్యలో ఏమైనా ఆగిపోతుందో చూద్దాం. And thanks for watching this video. ఇంకా ఒక చిన్న అనౌన్స్మెంట్, ఇంకా ఎవరికి విత్తనాలు కావాలంటే తప్పకుండా ఇప్పటికీ ఛాన్స్ ఉంది, మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను మీకు విత్తనాలు అయితే పంపిస్తాను. మరో వీడియోలో ఇంకో అనౌన్స్మెంట్. అండ్ పల్లీలు ఉన్నాయి కదా, సో పల్లీలు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అవి నార్మల్గా మీకు డైరెక్ట్గా నేను సేల్ చేస్తాను. ఒక 10 కేజీలు అట్లా అడిగిన డిటిడిసి నుంచి కూడా సర్వీస్ నేను ప్రొవైడ్ చేయగలను. సో చూద్దాం ఎంతమంది అవసరానికి అడుగుతారో, ఎందుకంటే అవి కూడా న్యాచురల్గా పండించినవి, మొత్తం న్యాచురల్గా పండించినవి ఈసారి మీకు పంపిస్తున్నాను అంతే. So thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.